Praise to the Lord. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే 1వ రాజుల గ్రంథము 19వ అధ్యాయము 7వ వచనం, నీ శక్తికి మించిన ప్రయాణము నీకు సిద్ధమై ఉన్నది. ఆమేన్. మనము అనుభవిస్తూ ఉన్నటువంటి కష్టాలు కానీ, మనం అనుభవిస్తున్నటువంటి శ్రమలు కానీ, సమస్యలు కానీ, మనం అనుభవిస్తున్నటువంటి శోధనలు, బాధలు కానీ, మనము సాధించాల్సినటువంటి లక్ష్యాలు కానీ, మనం సాధించాల్సినటువంటి గమ్యాలు కానీ, ఇవన్నీ చూసి వీటిని జయించటము, వీటిని సాధించటము నా వల్ల కాదు, ఇవి నా శక్తికి మించినవి, ఇవి నా సామర్థ్యానికి మించినవి అనే స్థితిలో, అనే పరిస్థితిలో మనం ఉన్నామేమో. నీ కష్టతరమైన ప్రతి పరిస్థితిలో కూడా దేవుడు నీకు శక్తినిచ్చి ముందుకి నడిపిస్తాడు. ఎందుకంటే ఆయన ఏం చెప్తా ఉన్నాడంటే, నీ శక్తికి మించిన ప్రయాణము నీకు సిద్ధము చేసి ఉంది. అంటే ఆ శక్తికి మించిన ప్రయాణము మనకు దేవుడు ఏర్పాటు చేసి ఉన్నాడు కాబట్టి మన శక్తి కంటే, మనము జయించలేని దానికంటే కూడా ఎక్కువైన కష్టాలు, ఎక్కువైన బాధలు, ఎక్కువైన శ్రమలు మనకి వస్తూ ఉన్నాయి. ఈ అధికమైన బాధలు, ఈ అధికమైన శ్రమలు, ఈ అధికమైన లక్ష్యాలను సాధించలేని పరిస్థితి మన జీవితంలో ఏర్పడుతూ ఉందంటే దేవుడు మనకి శక్తికి మించిన ప్రయాణాన్ని ఏర్పాటు చేశాడు. అంటే శక్తికి మించిన ప్రయాణం ఏర్పాటు చేయటం అంటే మన సొంత బలముతో చేయలేని పని. అంటే మనం సాధించాలనుకునే లక్ష్యాలు మన యొక్క సామర్థ్యాల కంటే చాలా ఎక్కువగా ఉండటం, మనకు వస్తున్నటువంటి కష్టాలు, మనకు వస్తున్నటువంటి బాధలు మనము భరించలేని దానికంటే ఎక్కువగా ఉండటం, మనము పడుతున్నటువంటి శ్రమలు కానీ, శోధనలు కానీ, బాధలు కానీ మనము ఓర్చుకోలేని దానికంటే ఎక్కువగా ఉండటం. ఇదేంటి? దేవుడు శక్తికి మించిన ప్రయాణం మనకి ఏర్పాటు చేశాడు. అట్లాగే మనం సాధించాల్సినటువంటి లక్ష్యము, మనం ఏదైతే చేయాలనుకుంటూ ఉన్నామో అది మన శక్తికి మించినది. ఏదైతే సాధించాలనుకుంటూ ఉన్నామో అది మన సామర్థ్యాలకు మించినది. అయితే ఆ శక్తికి మించినదైనను సరే, మన యొక్క సామర్థ్యాలకు మించినదైనను సరే, మన యొక్క బలముకు మించినదైనను సరే, మన యొక్క తెలివి జ్ఞానానికి మించినదైనను సరే, ఆయన కానీ మనకి తోడుంటే ఆ కష్ట సమయాలన్నిటిలో మనము ముందుకు వెళ్ళటానికి, సాగి వెళ్ళటానికి ఆయన శక్తిని అనుగ్రహిస్తాడు. మనము ఎంత కష్టమైన పరిస్థితిలో ఉన్నా దేవునితో కలిసి ప్రయాణించటము ద్వారా మనం ఎంత దూరము వెళ్ళగలమో, ఎంత దూరం ప్రయాణము చేయగలమో, ఎన్ని బాధలు తట్టుకుని నిలబడగలమో, ఎన్ని కార్యాలను, ఎన్ని విజయాలను మనము సాధించగలమో ఆయన మనకి చూపిస్తాడు. ఏంటి, మనకు కష్టం ఉందని, మనకు బాధ ఉందని మనం దిగులు పడతా కూర్చోకుండా ఆయన ఆశ్రయము మనం పొందితే అప్పుడు ఆయన కానీ మనతో కలిసి ప్రయాణించటం ద్వారా ఏం జరుగుతుంది? మనం ఎంత బాధను ఓర్చుకోగలము, ఎంత శ్రమలను మనం తట్టుకోగలము, ఎంత లక్ష్యాలను మనము సాధించగలము, ఎంత విజయాలను మనం పొందగలము, మన జీవితం ఇంకెంత ముందుకి వెళ్ళగలదు అనేది ఆయన మనకి దగ్గరుండి చూపిస్తాడు. దేవుడు ఎప్పుడు కూడా మనల్ని ఒంటరిగా వదిలివేయడు.
ఏలియా ఈ కర్మేలు పర్వతం మీద బయలును పూజించే వాళ్ళందరినీ చంపేసిన తర్వాత వీళ్ళందరినీ చంపేశాడనే విషయము యెజబెల్కి తెలిసి, యెజబెలు మళ్ళీ ఏలియాను చంపేయాలని ఆలోచన చేసి అది ఆయనకి కూడా చెప్తుంది, నేను చంపేస్తాను అని. ఈ విషయము తెలిసి ఆయన అక్కడి నుంచి బెయేర్షెబాకి వెళ్తాడు. బెయేర్షెబాకి వెళ్ళి ఒక బదిరి వృక్షం కింద కూర్చున్న తర్వాత ఒక దేవదూత వచ్చి ఆయనతో మాట్లాడి, నువ్వు భోజనము చెయ్యి అని చెప్పి ఆయనకు భోజనం ఏర్పాటు చేస్తుంది. కొంచెం సేపున్నాక రెండవసారి కూడా వచ్చి మళ్ళీ భోజనము చెయ్యి అని చెప్తుంది. రెండోసారి భోజనము చేయమని చెప్పినప్పుడు ఆమె చెప్తుంది, నీ శక్తికి మించిన ప్రయాణము నీకు సిద్ధము చేయబడి ఉంది. ఈ శక్తికి మించిన ప్రయాణము సిద్ధము చేయబడి ఉండటం ఏంటంటే, తరువాత తన జీవితంలో, అంటే తర్వాత ఆ భోజనము చేసిన తర్వాత నుంచి ఆ తర్వాత జరగబోయే పరిస్థితులన్నీ కూడా ఆయన శక్తికి మించినవి, ఆయన జ్ఞానానికి మించినవి, ఆయన బలానికి మించినవి, అనే సామర్థ్యానికి మించినవి. మరి ఏమేం చేయాలి ఆయన? 40 రాత్రుళ్ళు 40 పగళ్ళు ప్రయాణించాలి. దేవుడు ఏర్పాటు చేసినటువంటి భోజనము చేసిన తరువాత శక్తికి మించిన ప్రయాణము ఆయన ఏర్పాటు చేశాడు కాబట్టి ఆ శక్తికి మించిన ప్రయాణమునకు కావలసినటువంటి బలమును, ఆ శక్తికి మించిన ప్రయాణము చేయడానికి కావలసినటువంటి బలమును ఆ భోజనములో ఆయన ఏర్పాటు చేసి ఉంచాడు. దేవుని చేత ఏర్పాటు చేయబడినటువంటి ఆ భోజనము ఆయన తినిన తర్వాత ఆ శక్తికి మించిన ప్రయాణము చేయటానికి కావలసినటువంటి బలమును ఆయన ఇచ్చాడు. అంటే ఈ శక్తికి మించిన బలము, ఈ శక్తికి మించిన ప్రయాణము, ఈ శక్తికి మించిన ప్రయాణము చేయటానికి కావాల్సిన బలము మనకు కావాలి. మన శక్తికి మించిన శ్రమలు వస్తూ ఉన్నా, మన శక్తికి మించిన శోధనలు వస్తూ ఉన్నా దాన్ని తట్టుకుని నిలబడే బలము కావాలా, దాన్ని తట్టుకుని నిలబడే ధైర్యము కావాలి. ఇది ఎలా వస్తుంది? దేవుడే ఇవ్వాలి. ఏలియాకి ఎవరు ఇచ్చారు? దేవుడే ఇచ్చాడు. ఆయనకి ఒక రూపంలో ఇచ్చాడు, మనకి ఇంకొక రూపంలో ఇవ్వచ్చు. అంటే ఇప్పుడు ఈయన చేయాల్సిన పని ఏముందంటే, మొదట ఆ 40 రాత్రులు 40 పగళ్ళు ప్రయాణించి సిరియా దేశానికి వెళ్ళి హజాయేలు అనే వ్యక్తికి పట్టాభిషేకం చేయాలి సిరియా దేశం మీద రాజుగా. మళ్ళీ ఇజ్రాయెల్ దేశానికి వచ్చి నింషి కుమారుడైన యెహూకు పట్టాభిషేకం చేయాలి. మళ్ళీ మళ్ళీ ఇక్కడ ఈయనకి ప్రవక్తకి మారుగా, అంటే ఏలియాకి మారుగా ఆయన ఇంకొక వ్యక్తిని ప్రవక్తగా అభిషేకం చేయాలి. ఆయన పేరు ఎలీషా. అంటే ఈ మూడు పనులు చేయాలి. సిరియా దేశానికి వెళ్ళాలి, మళ్ళీ ఇజ్రాయేలీల దేశానికి వెళ్ళాలి, మళ్ళీ ఎలీషా దగ్గరికి వెళ్ళాలి. 40 రాత్రులు 40 పగలు ప్రయాణించిన తర్వాత అంటే ఎంత ప్రయాణము ఉంది. తన శక్తికి మించి సామాన్యంగా భోజనము చేసినా కూడా అంత ప్రయాణం చేయటము కష్టమైన పనే. అంటే ఈ శక్తికి మించిన ప్రయాణము దేవుని ఆయనకి ముందుగానే ఏర్పాటు చేసి ఉంచాడు కాబట్టి దానికి కావలసినటువంటి శక్తి, దానికి కావాల్సినటువంటి బలము ఆయన ముందుగానే ఆయనకి ఇచ్చాడు. అంటే ఇప్పుడు మన జీవితంలో మనము సాధించాల్సిన లక్ష్యాలు కానీ, మనము సాధించాల్సిన గమ్యాలు కానీ, ఇవన్నీ కూడా మనము సాధించటానికి కావలసినటువంటి శక్తి, మనము సాధించటానికి కావాల్సినటువంటి బలము ఆయన మనకిస్తాడు. ఆయనే మనకు ఏర్పాటు చేశాడు అంటున్నాడు. నీ శక్తికి మించిన ప్రయాణం నీకు సిద్ధం చేయబడి ఉంది కాబట్టి ఆ శక్తికి మించిన ప్రయాణం సిద్ధం చేయబడి ఉంది కాబట్టి దానికి కావలసినటువంటి బలము, దానికి కావలసినటువంటి శక్తిని కూడా ఆయనే ఇస్తాడు. కాబట్టి మనకు వస్తున్నటువంటి శ్రమలైనా, మనకు వస్తున్నటువంటి బాధలైనా, శోధనలైనా ఇప్పుడు మనము వాటిని అనుభవిస్తూ ఉన్నామంటే దేవుడు ఆల్రెడీ మన కోసం ఏర్పాటు చేసి ఉంచినది. అయితే ఇప్పుడు మనము వీటన్నిటిని జయించే శక్తిని పొందుకో, ఇది శక్తికి మించినది కాబట్టి అంత శక్తిని మనం పొందుకోవాలా, అంత బలమును మనం పొందుకోవాలంటే ఏలియాకి ఎట్లాగైతే దేవుడు ఏర్పాటు చేసి ఉంచాడో మనకి కూడా దేవుడు ఆ శక్తిని, ఆ బలాన్ని ఖచ్చితంగా ఇస్తాడు. కాబట్టి ఉన్న వాటిని చూసి భయపడవద్దు, రాబోతున్న వాటిని చూసి భయపడవద్దు. ముందు రోజుల్లో ఏం జరిగినా, ఎంతటి పరిస్థితులు ఎదురైనా ఆ శక్తికి మించిన ప్రయాణము మనకు ఏర్పాటు చేయబడి ఉంది అని భావించి, ఆ శక్తికి మించిన ప్రయాణము ఏర్పాటు చేయబడి ఉందని భావించి దేవుణ్ణి అడగాలి. ఎంత బలము అవసరమో, ఎంత శక్తి అవసరమో, ఎంత ధైర్యము అవసరమో, ఎదుర్కొని నిలబడటానికి ఎంత ఓర్పు అవసరమో, ఎంత సహనం అవసరమో అవన్నీ మనం ఆయన అడిగితే ఆయన ఇస్తాడు. ఏర్పాటు చేసినది ఆయన శక్తికి మించిన ప్రయాణాన్ని, ఆ శక్తికి మించిన ప్రయాణమునకు కావలసినటువంటి శక్తిని, కావలసినటువంటి బలమును, కావలసినటువంటి ధైర్యమును, కావలసినటువంటి ఓర్పును, కావలసినటువంటి సహనమును కూడా ఆయనే మనకి ఇస్తాడు. కాబట్టి ముందు ఏం జరుగుతుంది, ఇప్పుడు ఏం జరుగుతుంది, ఇప్పుడు ఏం అనుభవిస్తూ ఉన్నామో, ముందు రోజుల్లో ఎట్లాంటి పరిస్థితులు అనుభవించాలి, ఇవి జయించటము, వీటిని సాధించటము మన వల్ల కాని పరిస్థితుల్లో కానీ మనం ఉంటే దాని గురించి మనమేం భయపడాల్సిన పని లేదు. ఆ శక్తికి మించిన ప్రయాణం ఏర్పాటు చేసినటువంటి దేవుడే దానికి కావాల్సినటువంటి శక్తిని మనకి ఖచ్చితంగా అందిస్తాడు. మనం ఆయన అడగాలి. ఆమేన్.